హాయ్, హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చూద్దామండి. ఇది వచ్చి మీ క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ లెంత్ అనేది 1 మీటర్ ఉంటుంది. నెక్ డీప్ 10 to 11 inches ఉంటుంది మేడం. హ్యాండ్ లెంత్ అనేది 10 ఇంచెస్ ఉంటుంది. ఇవి ప్రజెంట్ ఆఫర్లో పెడుతున్నాను మేడం. ఆషాఢం ఆఫర్గా ఇవ్వాలి అని చెప్పేసి ఆఫర్లో పెడుతున్నాను. అలా అని చెప్పి మీరు ఏదో క్లియరెన్స్ సేల్లో పాత స్టాక్ ఉండిపోయింది, ఒకటి రెండు ఇచ్చేస్తున్నారేమో అని అనుకోవద్దు. చూడండి, దగ్గర దగ్గర 15 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఏంటంటే మనం ఆఫర్లో ఇవ్వాలని చెప్పి ఈ ప్రైస్లు ఇస్తున్నాం. మీ అందరికీ తెలిసిన డిజైన్ కూడా ఇది. లాస్ట్ టైం 1600కి ఇచ్చాము, ఇప్పుడు ఆఫర్లో 1400కి ఇస్తున్నాను. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ చాలా హెవీగా ఉంటుంది. మీకు ఇక్కడ హ్యాంగింగ్స్తో ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 1400 మాత్రమే. లాస్ట్ టైం 1600 సేల్ చేశాను మేడం, ఇప్పుడు ఓన్లీ 1400 మాత్రమే. ఒకసారి ఇందులో కలర్స్ చూద్దాం. ఇది వచ్చేసి మీకు మెరూన్ కలర్, గ్రీన్, ఇది పెసర గ్రీన్ మేడం, బెల్లం కలర్, ఎల్లో, ఎల్లో కొంచెం లైట్ షేడ్ పడుతుంది కానీ exact lemon yellow colour, navy blue, royal blue, sky blue, skin colour, winish colour, dark wine colour, parrot green, leaf green, bottle green, purple, violet. Total దగ్గర దగ్గర మీకు 15 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఎస్, 15 కలర్స్ వరకు మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆషాఢంలో స్పెషల్ ఆఫర్కి ఇస్తున్న ప్రైస్ 1400 మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికన్నా కొరియర్ చేస్తాము. పోస్టల్, డిటిడిసి, ఆర్టీసీ అవైలబుల్గా ఉన్నాయి. అలానే మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది మేడం. ఏదైనా కలెక్షన్ కావాలంటే మీరు నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలానే thank you so much madam each and every వన్కి. ఈ డ్రెస్సెస్కి లాంగ్ డ్రెస్సెస్ వీడియో చేశాను కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా ఆర్డర్స్ వచ్చాయి కూడా. మళ్ళీ రీస్టాక్ చేపిస్తున్నాను కూడా. సో ఎవరికైనా కావాలి ఇంకేదైనా వర్క్ డ్రెస్సెస్ కానీ డిజైన్స్ కానీ ఏమైనా, సారీ, వర్క్ బ్లౌజెస్ కానీ ఏమైనా కావాలి అంటే నాకు ఒకసారి వాట్సాప్లో పింగ్ చేయండి. అది నార్మల్ కాల్ చేసి మాట్లాడినా కూడా ఓకే. ఇంకా ఇలా మీరు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబర్స్ పెంచితే ఇంకా మరిన్ని ఆఫర్స్తో మేము ముందుకు వస్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను madam. Thank you so much.